ఔషధ పరిశోధన రంగంలో విస్తృత అవకాశాలు. ఔషధ పరిశోధన రంగంలో విస్తృత అవకాశాలు ఉన్నాయని ట్రినిడాడ్ అండ్ టొబాగో ఫార్మసీ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ రాజీవ్ దాహియా అన్నారు. శనివారం రామచంద్రాపురం మండలం వెంకట్రామాపురం సమీపంలోని సెవెన్ హిల్స్ ఫార్మసీ కళాశాలలో ఔషధ రూపకల్పన, ఆవిష్కరణ, అభివృద్ధి మరియు ఔషధ శాస్త్రాలలో ప్రపంచ ధోరణులు అనే అంశంపై 2 రోజుల పాటు జరిగిన ఇండో కరేబియన్ అంతర్జాతీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వక్తగా హాజరైన ప్రొఫెసర్ గౌరవ గుప్తా మాట్లాడుతూ విద్యార్థులు నూతన ఆవిష్కరణల వైపు అడుగులు వేయాలని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో విజయ ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ పదులత మాట్లాడుతూ కృత్రిమ మేధా ఫార్మసీ రంగంలో నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిందని అన్నారు. ఈ సందర్భంగా సెవెన్ హిల్స్ ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎం నిరంజన్ బాబు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించడంలో ఫార్మసిస్టుల పాత్ర తోడ్పడుతుందని అన్నారు. కార్యక్రమం అనంతరం మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. విద్యార్థినులకు వివిధ రకాల పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల పరిపాలనా director professor Lakshmaiah, vice principal Prasannaraju, బోధనా సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అదిగో బ్రహ్మాదుల స్వరూపము, అది వెంకటాచల. హృదయం మధురం గమనం.
దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే.
Om Namo Venkatesaya. Good morning. Respected honorable guests, the chief guest of today's function, Rajiv Daya, APB Chief, West Indies. On behalf of Seven Hills College of Pharmacy, I am welcoming you, sir, into this two-day Indo-Caribbean International Seminar on 7th and 8th March 2025.